Hi friends, అందరికీ నమస్తే. Welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ మంచి స్వీట్ ఐటమ్ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఈరోజు శుక్రవారం నేను స్వీట్ ఐటమ్ తయారు చేస్తాను. అందరికీ తెలిసిన విషయం కదా, మనం పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి కాబట్టి ఒక హెల్తీ లడ్డు తయారు చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియోని చూస్తూ ఉండండి, అలాగే నలుగురికి వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అది కూడా సంక్రాంతి వస్తుంది కాబట్టి నువ్వులు వేసి మనం చేస్తాము. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ హెల్తీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఫస్ట్ ఐటమ్ ఏమేం కావాలనేది చూపిస్తాను. ఈ హెల్తీ లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా మనకి కావాల్సిన ఐటమ్, మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకోండి. ఒక చిన్న గిన్నె అనమాట, ఈ గిన్నెతో తీసుకున్నాను. 2 కప్పుల పల్లీలు తీసుకున్నాను, 2 కప్పులు అటుకులు, 1 టేబుల్ స్పూను గసగసాలు, 2 టేబుల్ స్పూను నువ్వులు, 2 యాలకులు, 1 కప్ అనేది ఇక్కడ నేను కొద్దిగా పై వరకు తీసుకోండి బెల్లం, అలాగే నెయ్యి కావాల్సినంత. మన ఇవన్నీ కావాల్సిన ఐటమ్స్ అండి. రోజుకి 2 లడ్డూలు ఇవ్వండి పిల్లలకి, చాలా మంచిది హెల్త్కి. టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యిలోనే మనం ఇక్కడ పల్లీలు వేయించుకుందాం. ఫస్ట్ 1 by 1 వేయించుకుంటూ కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవన్నీ కూడా వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోండి. వరకంటే ఇప్పుడు మనం ఇలాగ పల్లి పట్టుకోగానే ఈ పైన అనేది తొక్కంతా కూడా ఈజీగా ఊడిపోవాలి, అంతవరకు కూడా ఇవంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని మనం ఒక పల్లి తీసుకుందాం. ఇలాగా ఈజీగా ఊడిపోతుంది. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇంకా ఈజీగా ఊడిపోతాయండి. స్టవ్ బంద్ చేసేసుకొని ఇదే బౌల్లో వేసేస్తున్నాను. అంటే కూడా బాగా చల్లారిన తర్వాత ఇదంతా కూడా పైన అంతా కూడా తొక్కంతా కూడా తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో నేను ఇక్కడ 2 కప్పుల అటుకులు కూడా వేస్తున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. పావు టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఎప్పటి వరకు వేయించుకోవాలంటే మనం కొద్దిగా ఇలా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి, అంతవరకు కూడా వేయించుకోవాలి. ఇలాగ పట్టుకోగానే పౌడర్ అయిపోవాలి. ఇలా అయిపోయిన వెంటనే కూడా నేను ఇదే బౌల్లోకి వేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేసేసుకుందాము. హాఫ్ కప్పు కొబ్బరి, వెండి కొబ్బరి అండి, హాఫ్ కప్పు కొబ్బరి, కొబ్బరితో పాటు గసగసాలు, అలాగే ఇక్కడ నువ్వులు 2 టేబుల్ స్పూన్ నువ్వులు, ఇట్లనే ఇలియాచి, దీంతో పాటు ఇలియాచి వేసేసుకోండి. ఇవన్నీ కూడా లైట్గా వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిపోతే చాలు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేస్తాం. ఇవన్నీ కూడా మనం చల్లారాలి. అందులో ఇవన్నీ చల్లారే లోపల ఇవన్నీ కూడా మొత్తం కూడా ఈ తొక్కంతా కూడా తీసేసుకుని మనం వేయించుకున్న కొబ్బరి, నువ్వులు ఇవన్నీ కూడా ముందుగా వేసేసి బాగా మెత్తగా చేసుకోవాలండి. నువ్వులు కాబట్టి ఆపి ఆపి చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తుంది. అయిపోయింది. ఈ విధంగా చేసుకుందంతా కూడా నేను ఈ ట్రేలోకి తీసేసుకుంటున్నాను. మనం అటుకులు కూడా వేసేసుకొని కొద్దిగా బరగ్గా రుబ్బుకోవాలి. బరగ్గా చేసుకోవాలండి, బాగా మెత్త పౌడర్గా చేసుకోవద్దు. అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. పైన అనేది అంతా కూడా తీయలేదు నేను పొట్టు అనేది. అలా కొద్దిగా పల్లీలకి అలా ఉంచేసేస్తే ఇదేనండి మంచి బలం. అలా వేసేసుకొని కొద్దిగా ఆపి ఆపి చేసుకోవాలండి, బరగ్గా చేసుకోవాలి. పల్లీల పౌడర్ కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా తురుముకున్న ఈ బెల్లం అంతా కూడా వేసేస్తున్నాను. బెల్లము కొద్దిగా పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి అనుకోండి, చిన్న చిన్నగా చేసుకొని వేసుకోండి, లేకపోతే తురిమిన బెల్లమైనా వేసుకోండి, ఎందుకంటే మిక్సీ జార్ పాడైపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనం పల్లీలు, అటుకులు ఇవన్నీ కూడా ఇలా మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం కలిపేసి ఒక్కసారి ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి, అన్నీ బాగా కలుస్తాయి. టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నా. ఒక్కసారి మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ జార్ పట్టుకుందంతా కూడా ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. వేసుకున్న వెంటనే కూడా మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. చిన్న లడ్డు కావాలంటే చిన్న సైజు, పెద్దది కావాలంటే పెద్దది తీసుకొని ఈ విధంగా చుట్టేసుకోండి. ఇలా అన్ని లడ్డూలు కూడా ఇలా చుట్టేసేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాం. తప్పకుండా ఈ రెసిపీ ఇదే కొలతలతో ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.